శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు అవమానాలు, ఆటంకాలు ఎదురవుతున్నాయి. కేవలం విఐపీల సేవలోనే అధికారులు తరిస్తూ తమ ఇష్టదైవాన్ని దర్శించుకునే భాగ్యాన్ని కూడా దూరం చేస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గంటల తరబడి క్యూ లైన్లలో వేచి చూస్తున్నా దర్శనం అవ్వడం లేదని, అడ్డదారిలో వచ్చిన వారికి నిమిషాల్లో దర్శనం చేయించి పంపిస్తున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో దేవీ శరన్నవరాత్రులు శోభ అయితే కొనసాగుతుంది. అమ్మవారి వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారి ఆలయాల్లో భక్తులు ఈ చండీ హోమాలకు అలాగే కుంకుమార్చనలకు నవవరణర్చనలకు పోటెత్తుతున్నారు. మనం ఇప్పుడు Kakinadaలోని బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ ఈ అమ్మవారికి ఎంతో విశిష్టత ఉంది. ఈ Kakinada చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకోవడానికి అత్యధిక సంఖ్యలో భక్తులు అయితే ఇక్కడికి తరలి వస్తారు. ఈ పదకొండు రోజుల పాటు అమ్మవారికి వివిధ అలంకారాల్లో అయితే భక్తులకు దర్శనం దర్శనమిస్తారు. ఈ పదకొండు రోజుల్లో వివిధ కార్యక్రమాలు, హోమాలు, పూజలు అయితే ఇక్కడ జరుగు జరుగుతాయి. మొత్తం మీద ఈ ఈ ఆలయం అయితే ఈ ఆలయం మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆలయం వివాదాల్లో కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఇక్కడ ఉన్న అధికారులు కూడా రాజకీయ నాయకులకి ప్రాపకం కోసం పాకులాడుతున్నారే తప్ప సాధారణ భక్తులకు కావాల్సిన ఏర్పాట్లపై అశ్రద్ధ చూపిస్తున్నారనే విమర్శ ఉంది. గతంలో వరలక్ష్మి వ్రతాల్లో తీవ్ర విమర్శలను అయితే ఎదుర్కొన్నారు. వరలక్ష్మి వ్రతాల్లో మహిళలకు కావాల్సిన ఉచిత కూపన్లు అయితే కేవలం రెండు వందలు మాత్రమే ఇక్కడ పంచారు. మిగిలినవన్నీ రాజకీయ నేతలు ఇళ్లకు చేరాయని అప్పుడు మహిళలు అయితే దుమ్మెత్తిపోయడం జరిగింది. ఈ రోజు కూడా అంటే రేపు ఈ ఆలయంలో చిన్నారుల కోసం సామూహిక అక్షరాభ్యాసాలను అయితే ఏర్పాటు చేశారు. ఈ అక్షరాభ్యాసాల కోసం రెండు వేల మంది చిన్నారులకైతే పాసులు పంపిణీ చేశామని ఆలయ అధికారులు చెప్తున్నప్పటికీ కేవలం మూడు వందలు మాత్రమే ఈ ఆలయంలో పంపిణీ చేశారు. మిగిలినవన్నీ ఎక్కడికి పోయాయని కూడా ఈ భక్తులు అయితే ప్రశ్నిస్తున్నారు. మరోవైపు కేవలం రాజకీయ నాయకులు అధికారుల ప్రాపకం కోసమే ఇక్కడ ఉన్న అధికారులు ప్రయత్నిస్తున్నారు తప్ప ఎటువంటి సాధారణ భక్తులకు ఎటువంటి సౌకర్యం కల్పించట్లేదని కూడా ఇక్కడ భక్తులు వాపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ఆలయంలో భక్తులు అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చే మార్గం గుండా ఎదురుగా భక్తులు అయితే అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు. కేవలం కనీసం వారిని నియంత్రించే అధికారులు కానీ ఇక్కడ ఎవరు కనిపించకపోవడం కూడా వివాదాలకైతే తెరదీస్తుంది. అమ్మవారి ఆలయంలో విఐపి దర్శనాలని ఇక్కడ ప్రత్యేకంగా కొంతమందికి అయితే తాళాలు తీసి గంటల తరబడి వేచి ఉన్న భక్తులను అయితే అలాగే నుంచోబెట్టి ఈ తాళాలు తీసి కొంతమంది విఐపీలకి అయితే దర్శనం దర్శన సౌకర్యం కల్పిస్తున్నారు అనే దాని మీద కూడా భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆలయంలో ఈ ఆలయంలో కేవలం విఐపీలు మాత్రమే అమ్మవారి దర్శనం లభిస్తుంది తప్ప సాధారణ భక్తులకి ఇక్కడ దర్శనం లభించదని కూడా భక్తులు వాపోతున్న పరిస్థితి. అధికారులు మాత్రం వారి ఎదురుగానే అంటే అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చే మార్గం గుండా కొంతమంది ఎదురు దర్శనానికి ఎదురుగా వారి ఎదురుగా దర్శనానికి వెళ్తున్న ఆపలేని పరిస్థితి అయితే అధికారుల్లో ఉంది. ఈ అమ్మవారి దర్శనం అంటే అడ్డుదారుల్లో దర్శనానికి వెళ్తున్న వారిని నియంత్రించే పరిస్థితి కూడా ఇక్కడ కనిపించడం లేదని ఆ సాధారణ భక్తులు వాపోతున్నారు. గంటల కొద్దీ అంటే సుమారు రెండు మూడు గంటల నుంచి క్యూలో నుంచున్నా ఇంకా అలాగే నుంచున్నాం తప్ప దర్శన భాగ్యం అయితే కలగలేదు. కానీ కొద్దిసేపటి క్రితం వచ్చిన భక్తులు, అధికారులు, అధికారులకు సంబంధించిన వాళ్ళు, ప్రజాప్రతినిధులకు సంబంధించిన వ్యక్తులు మాత్రం అడ్డుదారుల్లో అమ్మవారి దర్శనం చేసుకుని తమ ముందే వెళ్ళిపోవడం చాలా బాధాకరమని కూడా ఆ భక్తులు అయితే ఆరోపిస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ ఆలయంలో భక్తుల రద్దీ విపరీతంగా పెరగనుంది. అంటే చివరి రోజుల్లో అమ్మవారి ఆలయానికైతే పూర్తిగా భక్తులు అంటే రోజుకి కనీసం యాభై నుంచి డెబ్బై వేల మంది అయితే భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తారు. ఆ రోజుల్లో కూడా ఇదే వరవడి కొనసాగితే విమర్శలు తప్పు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరింత విమర్శలు ఉంటాయి. అలాగే భక్తులు కూడా ఎదురుదాడికి దిగే అవకాశం ఉంది. ఆలయ అధికారులు ఏం చేస్తున్నారు అనే దాని మీద కూడా భక్తులు ప్రశ్నిస్తున్నారు. ఆలయ అధికారులు కూడా అసలు చీమకుట్టిన అంటే భక్తులు ఎంత ఇంత అధికారులు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారని ప్రశ్నించినప్పటికీ వారు ఏసీ గదుల్లో ఉంటున్నారు తప్ప బయటకు ఎక్కడ కనిపించిన పరిస్థితి ఉంది. ఆలయ ధర్మకర్తలు కూడా అంటే ఇంకా ఈ ఆలయానికి అయితే ధర్మకర్తల మండలి బోర్డును అయితే ఇంకా ప్రభుత్వం అయితే అనౌన్స్ చేయలేదు. అనధికార ధర్మకర్తలు కూడా వారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులనే పెద్దపీట వేస్తూ ఆ ఎదురుగా అంటే భక్తులు దర్శనం చేసుకుని బయటకు వచ్చే దారిలోనే ఎదురుగా అమ్మవారి దర్శనానికి పంపిస్తున్నారు. ఆ తాళాలు అంటే విఐపి గేట్ తాళాలు కూడా వారి దగ్గరే పెట్టుకున్నారు. వారు వారి బంధువులు, వారి అనుచరులు వస్తే ఆ గేట్ తాళాలు తెరుస్తున్నారని కూడా ఇక్కడ భక్తులు ఆరోపిస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే వివాదాల కేంద్ర బిందువుగా ఈ బాలా త్రిపుర సుందరి ఆలయం అయితే మారుతుందని చెప్పుకోవచ్చు. ఇది మరింత అంటే మరింత ఉధృతంగా మారకుండా భక్తులు ఎదురుదారికి తిరగకుండా ముందే ఉన్నతాధికారులు దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కూడా భక్తులు కోరుతున్నారు. రానున్న రోజుల్లో మరింత ఎక్కువగా భక్తుల రద్దీ పెరగనుంది. ఈ ఈ ఈ నేపథ్యంలో కూడా అధికారులు ఇదే తీరుకు ప్రదర్శిస్తే ముప్పు తప్పదని కూడా హెచ్చరిస్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, kakinada నుంచి.